నమస్కారం, నేను మీ Nijam Chandrabose. Welcome to Nijam media. మన నిజం మీడియాలో ప్రసారం అయ్యేటువంటి నిజం నిర్ధారణ కార్యక్రమానికి స్వాగతం. ఈరోజు నిజ నిర్ధారణలో భాగంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో శాసనసభలో ఎస్సీ వర్గీకరణ బిల్లు ఆమోదం పొందింది. అయితే ఇక్కడ నుంచి ఆ బిల్లు శాసన మండలికి వెళ్తుంది. శాసన మండలిలో కూడా ఆమోదం పొందిన తర్వాత గవర్నర్ సంతకం చేసిన తర్వాత బిల్లు అనేది చట్టరూపంగా మారుతుంది. అంటే ఎస్సీ వర్గీకరణకి ఒక తుది పరిష్కారం అవుతుంది. అయితే ఇక్కడ మండలిలోనే అసలు మెలికుంది. మండలిలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి అత్యధిక మెజారిటీ కనపడుతూ ఉంది. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అనేది సుప్రీంకోర్టు జడ్జిమెంట్ వచ్చిన తర్వాత ఎస్సీ వర్గీకరణకి అనుకూలంగా కానీ తీర్పుని స్వాగతిస్తున్నామని కానీ జగన్మోహన్ రెడ్డి గారు ఎక్కడా స్పందించలేదు. స్పందించకపోగా ఆయన అధికారంలో ఉన్నప్పుడు నిండు అసెంబ్లీలోనే అసెంబ్లీ సాక్షిగా వర్గీకరణ అనేది ఎస్సీలో ఉన్నటువంటి మాలా మాదిగల మధ్య చిచ్చు లాంటిది అని ఆయనే స్వయంగా చెప్పారు. ఈ నేపథ్యంలో అసలు ఇది చట్టరూపం దాలుస్తుందా లేదా బిల్లు ఇరిగిపోయి మురిగిపోతుందా, మండలిలో వైసీపీ అనేది ఈ బిల్లుకి మద్దతు ఇస్తుందా లేదా అనేది తెలియాలంటే మా ఈ వీడియో పూర్తిగా చూడండి.
ఈ చక్కటి కార్యక్రమంలో అంటే ఈ దళితుల మధ్య ఉన్నటువంటి విభేదాలను రూపకల్పన రూపుమాపడం విషయంలో చంద్రబాబు నాయుడు గారు తీసుకున్నటువంటి నిర్ణయాన్ని మేము స్వాగతిస్తూ ఈ బిల్లును పూర్తిగా ఆమోదించుతూ మీ తమరి ద్వారా మనం చేసుకుంటున్నాం అధ్యక్ష.
ఓకే, ఎమ్మెల్యే రామాంజనేయులు గారు. ఓకే ఓకే ఓకే
ఇప్పుడు విషయం ఆంధ్రప్రదేశ్ అనుసూచిత కులముల ఉపవర్గీకరణ బిల్లు 2025ను పరిగణలోనికి తీసుకోవటం. ఈ ప్రతిపాదనకు సుముఖంగా ఉన్నవారు అవును అనండి, వ్యతిరేకంగా ఉన్నవారు కాదు అనండి.
ఓకే
అవునన్నారు, అవునన్నారు, అందరూ అవునన్నారు. ప్రతిపాదన ఆమోదించడమైనది.
ఓకే.
బిల్లును పరిగణలోనికి తీసుకోబడింది.
ఇక్కడ అందరూ వాళ్లే కాబట్టి, అందరూ కూటమికి సంబంధించినటువంటి ఎమ్మెల్యేలే కాబట్టి, కూటమి అనేది క్లారిటీగా ఎస్సీ వర్గీకరణ సమర్థించింది కాబట్టి ఎంఆర్పిఎస్ అనే ఆర్గనైజేషన్తో పాటు మాదిగల్లో ఉన్నటువంటి 99% సంఘాలన్నీ కూడా మొన్న జరిగినటువంటి ఎన్నికల్లో కూటమి గెలుపు కోసం అహర్నిశలా కష్టపడ్డాయి కాబట్టి అక్కడ ఎవరు కూడా వ్యతిరేకించేటోళ్ళు లేరు కాబట్టి బిల్ అనేది శాసనసభలో ఆమోదం పొందింది. ఓకే, ఇప్పుడు శాసన మండలికి వెళ్తుంది. శాసన మండలిలో ఆమోదం పొందడం అనేది పెద్ద టాస్క్. గతంలో మీరు గమనించండి, ఎస్సీ వర్గీకరణ కోసం సుప్రీంకోర్టు జడ్జిమెంట్ వచ్చిన తర్వాత తెలంగాణ రాష్ట్రంలో చట్టం చేశారు. అక్కడ అన్ని పార్టీలు కూడా ముక్త కంఠంతో చట్టం చేయాలని కోరుకున్నాయి, చట్టం జరిగింది. కానీ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కూటమి ప్రభుత్వము ఇక్కడ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి శాసన మండలిలో బలం ఉంది కాబట్టి బిల్లు పెడితే అక్కడ వ్యతిరేకిస్తారు, బిల్లు మురిగిపోయేటువంటి అవకాశం ఉంది కాబట్టి 6 నెలలు ఆర్డినెన్స్ తెస్తున్నాము. ఈ ఆర్డినెన్స్ ద్వారా డిఎస్సి పోస్టుల భర్తీకి మేము ముందుకెళ్తాము. ముందుకెళ్లడం ద్వారా ఎస్సీలో ఉన్నటువంటి 59 కులాలకు న్యాయం జరుగుతుంది, మరింతగా మాదిగలకు న్యాయం జరుగుతుంది అని అదే పద్ధతిలో ఆర్డినెన్స్ తీసుకొచ్చారు. అదే పద్ధతిలో డిఎస్సిలో కూడా భర్తీ చేశారు. ఓకే, ఇప్పుడు చట్టరూపం దాల్చాలని చెప్పేసి శాసన మండలికి వెళ్ళింది బిల్లు. అయితే ఇక్కడ మీరు గమనించండి, సేమ్ ఇక్కడ ఏం పెరగలేదు. కూటమికి సంబంధించినటువంటి ఎమ్మెల్సీల సంఖ్య ఏం పెరగల, వైసీపీకే ఇప్పటికి కూడా అక్కడ మెజారిటీ ఉంది. ఈ నేపథ్యంలో మరి అక్కడ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అనేది బిల్లుకు మద్దతు ఇస్తుందా? జగన్మోహన్ రెడ్డి గారి యొక్క స్ట్రాటజీని మీరు క్లియర్ కట్గా గమనించండి. జగన్మోహన్ రెడ్డి గారు గతంలో ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు క్లియర్ కట్ ఆయన వర్గీకరణకి వ్యతిరేకం, వర్గీకరణ అనేది మాలామాదిగల మీద చిచ్చు, ఆయన క్లియర్గా అసెంబ్లీలోనే మాట్లాడాడు. అయితే సుప్రీంకోర్టు జడ్జిమెంట్ వచ్చిన తర్వాత కొంతమంది మాదిగ నాయకుల చేత కర్ర ఇరక్కోకుండా పావు చావకోకుండా మాట్లాడించాడు. కర్ర ఇరగలేదు, పాము చావలేదు. అంటే వర్గీకరణకి అనుకూలమని చెప్పలేదు, వ్యతిరేకమని చెప్పలేదు. ఈ సమస్య సుప్రీంకోర్టు ఏదైతే తీర్పునిచ్చిందో ఆ తీర్పుకు అనుగుణంగా దళితుల మధ్య అభ్యంతరాలు లేవనెత్తుకోకుండా, ఈ సమస్యని రాజకీయం చేయకుండా ఎస్సీ వర్గీకరణ సమస్యని పరిష్కారం చేయాలని చెప్పేసి ఆ పార్టీలో ఉన్నటువంటి మాదిగ సామాజిక వర్గానికి సంబంధించినటువంటి ఒక సీనియర్ లీడర్ అయినటువంటి ఆదిమూలపు సురేష్ గారి చేత మాట్లాడించారు. ఓకే, అయితే ఇప్పుడు యుద్ధ భూమిలోకి దిగుతున్నారు. యుద్ధ భూమిలోకి దిగుతున్నప్పుడు యుద్ధం చేయాల్సిందే. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చావో రేవో తేల్చుకోవాల్సినటువంటి పరిస్థితులు ఆసన్నమైనవి. మీరు క్లియర్ కట్గా ఎస్సీ వర్గీకరణకి వ్యతిరేకంగా ఉంటూ ఎవరైతే వర్గీకరణ వ్యతిరేకిస్తున్నారో మాల సామాజిక వర్గానికి సంబంధించినటువంటి కొంతమంది నేతలు, మాల మహానాడు, మాల సభ లేదా ఇంకొక ఆర్గనైజేషన్ పేరుతో ఎవరైతే వర్గీకరణకు వ్యతిరేకిస్తున్నారో వాళ్ళ వైపు మేము ఉంటాము, వర్గీకరణ వ్యతిరేకిస్తున్నాము, మండలిలో బిల్ పాస్ కానివ్వము అని చెప్పి క్లియర్ కట్గా ఉంటారా? లేదా రెండవది, వర్గీకరణ అనేది సామాజిక న్యాయము, సామాజిక న్యాయ సూత్రానికి మేము కట్టుబడి ఉన్నాము, డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు కూడా ఆ వర్గీకరణ జరగాలని బలంగా కోరుకున్నారు కాబట్టి ఆయన వారసులుగా, ఆయన వారసత్వం మీద, ఆ వారసత్వ పునాదుల మీద పార్టీ నిర్మించినటువంటి వ్యక్తులుగా మేము కూడా వర్గీకరణ జరగాలని కోరుకుంటున్నామని బిల్లును పాస్ చేస్తారా? అయితే ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారికి ఉన్నటువంటి ఆప్షన్లు, మాల సామాజిక వర్గం అనేది గుర్తుపెట్టుకోండి, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మాల సామాజిక వర్గం అనేది రెడ్డి సామాజిక వర్గము జగన్మోహన్ రెడ్డి గారికి ఓట్లు వేస్తారో లేదో తెలియదు కానీ మాల సామాజిక వర్గం మాత్రం 90% వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి జగన్మోహన్ రెడ్డి గారికి ఓట్లేస్తారు. 90% రెడ్లు ఓట్లేస్తారో లేదో తెలియదు కానీ మాల సామాజిక వర్గం మాత్రం ఖచ్చితంగా వేస్తారు. అయితే ఇక్కడ వర్గీకరణకి అనుకూలంగా నిర్ణయం కనుక తీసుకొని మండలిలో కనుక సహకరించి అది చట్టరూపం దాలిస్తే కొంత వ్యతిరేకత వచ్చేటువంటి అవకాశాలు స్పష్టంగా కనపడుతున్నాయి. ఒకవేళ అలా కాకుండా మండలిలో గనుక వర్గీకరణ బిల్లును గనక వ్యతిరేకించారా, మాదిగల యొక్క ఆగ్రహం మాత్రం మామూలుగా చెవి చూడదు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అనేది మాదిగల యొక్క ఆగ్రహాన్ని అంతా ఇంత చెవి చూడదు. ఎంత చెవి చూస్తుందయా అంటే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రతి జిల్లాలో ఉన్నటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి పార్టీ కార్యాలయాల మీద ఎంఆర్పిఎస్ కార్యకర్తలు, దండోరాకు సంబంధించినటువంటి కార్యకర్తలు దాడులు చేసిన ఆశ్చర్యపోవసరం. ఎందుకంటే వాళ్ళ మూమెంట్ అలా ఉంటుంది. ఎంఆర్పిఎస్ యొక్క గత చరిత్రను తీసుకుంటే దండోరాకు సంబంధించినటువంటి గత చరిత్రను తీసుకుంటే వర్గీకరణ కోసం పోరాటం చేస్తున్నటువంటి వ్యక్తుల యొక్క గత చరిత్రను మీరు కనుక గమనిస్తే వాళ్ళు వర్గీకరణ కోసము ప్రాణాలైనా అర్పిస్తారు, ఎంత మిలిటెంట్ ఉద్యమాలకైనా వెళ్తారు, తగలబెడతారు, తగలబడి చచ్చిపోతారు. దీనిలో ఏ మాత్రం వెనకాడరు. ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోనైనా తెలంగాణలోనైనా మిలిటెంట్ ఉద్యమాలు నిర్వహించే వాళ్ళలో, ప్రభుత్వాలని గడగడలాడించే వాళ్ళలో, పార్టీలని భయపెట్టాలన్నా, పార్టీలకి అల్టిమేటం జారీ చేయాలన్నా కూడా క్లియర్ కట్గా అది ఎంఆర్పిఎస్కు సంబంధించినటువంటి నేతలకే అది సాధ్యమవుతుంది. ఇక్కడ దానిలో నో డౌట్, అది మందకృష్ణ మాదిగ గారు తెలంగాణలోనైనా, లేదు ఇక్కడ ఆంధ్రప్రదేశ్లోనైనా, లేదు ఇంకా మరికొంతమంది నేతలైనా కానీ క్లియర్ కట్గా దీనిలో మాత్రం ఎలాంటి అతిశయోక్తి లేదు. అయితే ఇక్కడ ఒకవేళ జగన్మోహన్ రెడ్డి గారు బిల్లుని అడ్డుకున్నా, ఎమ్మెల్సీలు మద్దతు ఇవ్వకపోయినా, ఓటింగ్లో పాల్గొనకపోయినా ఏమవుతుంది? నష్టమేముంది? ఇప్పుడు ఇమీడియట్గా వచ్చేటువంటి ఉద్యోగాల భర్తీలు ఏమీ లేవు. కానీ కూటమి ప్రభుత్వం మాత్రము దాన్ని ఇంకా మైలేజ్ పెంచుకుంటుంది. ఏ విధంగా మైలేజ్ పెంచుకుంటుంది అంటే మండలిలో వాళ్ళకు బలం వచ్చేంత వరకు ఆగుతుంది. బలం వచ్చే సమయానికి ఎన్నికలు దగ్గర పడతాయి. ఎన్నికల దగ్గర పడినటువంటి సందర్భంలో మాదిగ సామాజిక వర్గాన్ని మరింత దగ్గర చేసుకోవడం కోసం, మాదిగలని మరింత హక్కును చేర్చుకున్నామని చెప్పడం కోసం, మాదిగల యొక్క చిరకాల వాంఛ అయిన 30 సంవత్సరాల మీ యొక్క పోరాటానికి మేమిస్తున్నటువంటి ప్రతిఫలం ఇది. ఇప్పుడు మాకు మండలిలో మద్దతు పెరిగింది, మా ఎమ్మెల్సీల సంఖ్య పెరిగింది కాబట్టి, గతంలో జగన్మోహన్ రెడ్డి గారి యొక్క ఎమ్మెల్సీలు మద్దతు ఇవ్వలేదు, కూటమి ఎమ్మెల్సీల సంఖ్య పెరిగింది కాబట్టి మేము ఎస్సీ వర్గీకరణ చట్టం చేస్తున్నాము అని చెప్తారు. వాళ్ళు చేస్తారు. చేసి ఎలక్షన్స్కి వెళ్ళడం వల్ల ఏమవుతుందంటే మాదిగల్లో ఆ వర్గీకరణ సెంటిమెంట్ అనేది తారాస్థాయిలో ఉంది. దానివల్ల వచ్చేటువంటి ఫలితాలు, ప్రతిఫలాలు, ఉద్యోగాలు ఎన్ని వస్తున్నాయి ఇన్ని వస్తున్నాయి అని పక్కన పెడితే ఆ వర్గీకరణ అనే కాన్సెప్ట్ అనేది వాళ్ళు తారాస్థాయిలో ఉంది. ఈ నేపథ్యంలో ఆ విధంగా ముందుకెళితే ఇప్పుడు గనక ప్రజెంట్ ఉన్నటువంటి శాసన మండలిలో గనక వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అనేది ఎస్సీ వర్గీకరణ బిల్లును అడ్డుకుంటే అది కూటమికే మంచిది, కూటమికే మేలు చేస్తుంది. కొద్ది రోజులు ఆగిన తర్వాత మళ్ళా బిల్లును పెట్టుకొని పాస్ చేసుకొని ఆ సెంటిమెంట్ను వాడుకొని మళ్ళా మాదిగల యొక్క ఓట్లు గంపగుత్తగా పొందడానికి అవకాశాలు స్పష్టంగా కనపడుతున్నాయి. అదే నేపథ్యంలో మాదిగల యొక్క వ్యతిరేకతని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కానీ జగన్మోహన్ రెడ్డి కానీ ఆ పార్టీలో ఉన్నటువంటి మాదిగల నాయకులు కానీ ఖచ్చితంగా చూస్తారు. చూడడం కోసం మందకృష్ణ మాదిగ గారు కానీ మిగతా మాదిగ సంఘాలు కానీ చాలా స్ట్రాంగ్గా పనిచేస్తాయి. వీళ్ళు మామూలుగా జగన్మోహన్ రెడ్డి గారంటే మండిపడతారు. మాదిగ సామాజిక వర్గానికి సంబంధించినటువంటి ఏ సంఘానికి సంబంధించినటువంటి నేతలైనా 99.99% నేతలు జగన్మోహన్ రెడ్డి గారన్నా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అన్నా మండిపడతారు. ఇప్పుడు గనక బిల్లును అడ్డుకుంటే రాబోయేటువంటి ఎన్నికల్లో మాత్రం జగన్మోహన్ రెడ్డి గారి మీద తీవ్ర స్థాయిలో వాళ్ళు విరుచుకుపడుతూ ప్రచారం చేసి కూటమిని మళ్లీ గెలిపించడానికి వాళ్ళు సర్వశక్తులు ఒడ్డుతారనేది 100% నిజం.
ఇక్కడ ఒక అంశాన్ని క్లారిటీగా గమనించండి. నిజం మీడియా తరపున నిజం చంద్రబోస్గా నేను రెండు సామాజిక వర్గాలకి, ఎస్సీలో ఉన్నటువంటి 59 కులాలకి ఒక విజ్ఞప్తి చేయదలుచుకున్నా. వర్గీకరణ అనేది జరిగినా జరగకపోయినా పెద్ద వ్యత్యాసాలేమి లేవు. 20 ఏళ్ల క్రితం, 25 ఏళ్ల క్రితం వర్గీకరణ వేరు, ఇప్పుడు వర్గీకరణ వేరు. ఎందుకు వర్గీకరణ వేరని నేను చెప్తున్నానంటే, ఇప్పుడు ప్రభుత్వ రంగ సంస్థలన్నీ ప్రైవేటు పరం చేసేశారు, అన్ని ప్రైవేటు వాళ్ళకి ఇచ్చేశారు. ప్రభుత్వ ఉద్యోగాలే నయానో భయానో. ఆ నయానో భయానంలో కూడా రీసెంట్గా ఫిలప్ అయినటువంటి డిఎస్సిని కూడా చూసుకోండి. మీరు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోనైనా తెలంగాణ రాష్ట్రంలోనైనా మెరిట్లో వచ్చినటువంటి ఎస్సీ అభ్యర్థులకు కూడా వాళ్ళకి ఓపెన్ కేటగిరీలో ఇవ్వరాదు. ఈ రిజర్వ్డ్ ఈ 15%లోనే వాళ్ళని తీసుకొచ్చి పడేశారు. అంటే నీకు ఒకటో ర్యాంక్ వచ్చినా రెండో ర్యాంక్ వచ్చినా కూడా జనరల్లో ఇవ్వలేదు, మీరు ఈ 15%లోనే కొట్టుకు చావండి అని చెప్పేసి ఇక్కడ తీసుకొచ్చి పడేశారు. అయితే ప్రభుత్వ ఉద్యోగాలే ఉందిన్న ఆ ఉన్న ఇన్ని ఉద్యోగాల్లో కూడా ఈడబ్ల్యూఎస్ పేర్లతో మళ్ళీ అగ్రవర్ణాల్లో ఉన్నటువంటి పేదలకని 10% రిజర్వేషన్స్ తీసుకొచ్చారు. 2% ఉన్నటువంటి అగ్రవర్ణాల్లో పేదలకి 10% రిజర్వేషన్లు తీసుకొచ్చి 30, 40, 50, 60, 70 ఎకరాలు ఉన్నటువంటి వాళ్ళని కూడా అగ్రవర్ణాల్లో పేదలను చేసి వాళ్ళకు రిజర్వేషన్లు ఇచ్చి వాళ్ళకి ఎస్టీల కన్నా, షెడ్యూల్డ్ ట్రైబ్స్ కన్నా కూడా ఈ రోజున తక్కువ మార్కులు వచ్చినా కానీ ఉద్యోగాలు వచ్చేటువంటి పరిస్థితులు మనకు కనపడుతున్నాయి, జరుగుతున్నాయి, వచ్చినాయి. ఇవి ఆధారాలు, వితౌట్ ప్రూఫ్ నేను మాట్లాడట్లా, ఇవి కళ్ళకు కట్టినట్టుగా కనపడుతున్నాయి. అంటే ఇప్పుడున్నటువంటి ప్రభుత్వాలు, అవి రాష్ట్ర ప్రభుత్వాలైనా కేంద్ర ప్రభుత్వాలైనా, ఒకవైపు నుంచి ప్రభుత్వ సంస్థలన్నింటినీ ప్రైవేటు పరం చేసుకుంటూ రిజర్వేషన్ సిస్టాన్ని ధ్వంసం చేసుకుంటూ, మరోవైపు నుంచి ఉన్నటువంటి ప్రభుత్వ రంగ సంస్థల్లో కూడా అగ్రవర్ణాలకే కట్టబట్టాలనేటువంటి ఉద్దేశంతో 10% రిజర్వేషన్లు వాళ్ళకి ఇచ్చారు. 25% ఉన్నటువంటి ఎస్సీలకేమో 15% రిజర్వేషన్లు. అరే 50 ఏళ్ల క్రితము అవే 15%, ఇప్పుడు అవే. స్వాతంత్రం వచ్చిన దగ్గర నుంచి అవే 15%, ఇప్పుడు కూడా అవే. ఏ పెరగలేదా? ఎస్సీల జనాభా పెరగలేదా? కానీ 2% ఉన్నటువంటి అగ్రవర్ణాల్లో పేదలకు మాత్రం 10% ఇచ్చారు. అంటే ఇక్కడ నేను మాల సామాజిక వర్గానికి సంబంధించినటువంటి వ్యక్తులకైనా, మాదిగ సామాజిక వర్గానికి సంబంధించినటువంటి వ్యక్తులకైనా, వర్గీకరణని వ్యతిరేకించేటువంటి వ్యక్తులకైనా, వర్గీకరణ కోరుకునేటువంటి వ్యక్తులకైనా నేను ఒకటే చెప్తున్నాను, ఈ సమస్యని ఇంతటితో వదిలేయండి, లీవ్ it. ఈ సమస్యని ఇక్కడితో వదిలేయండి. గతంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు కేంద్రంలో అది వర్గీకరణకి వ్యతిరేకంగా ఉంది కాబట్టి సుప్రీంకోర్టులో కొంత తీర్పును ప్రభావితం చేయగలిగి వర్గీకరణకి వ్యతిరేకంగా జడ్జిమెంట్ ఇప్పించింది. ఇది వాస్తవం, నిజం ఇది. రెండవది, ఇప్పుడు బీజేపీ కొంత అనుకూలంగా ఉంది కాబట్టి వర్గీకరణకి అనుకూలంగా తీర్పుని ఇప్పుడు ఇప్పించింది. ఇది వాస్తవం, ఇది నిజం. నేను న్యాయమే మాట్లాడతా, నేను నిజమే చెప్తా. ఆ రోజున వర్గీకరణకి వ్యతిరేకంగా కాంగ్రెస్ పార్టీ కేంద్రంలో అధికారంలో ఉన్నప్పుడు వచ్చినటువంటి తీర్పు కేంద్రం కోర్టును ప్రభావితం చేసింది. ఈ రోజున వర్గీకరణకి అధికారికంగా అనుకూలంగా వచ్చినటువంటి ఈ తీర్పు కేంద్రంలో అధికారంలో ఉన్నటువంటి బీజేపీ ప్రభావితం చేయడం వల్ల వచ్చింది. Clear cut.
దీనిలో ఎలాంటి సందేహం లేదు. ఇంకా ఏమన్నా కావాలనుకుంటే, ఏమన్నా ఉంటే కోర్టు ద్వారా ఫైట్ చేసుకునేటువంటి ప్రయత్నం చేయండి. ఎవరైనా ప్రజాస్వామ్య దేశంలో భారత రాజ్యాంగం ప్రకారం డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఇచ్చినటువంటి హక్కు ప్రకారం కోర్టుకు వెళ్ళండి. నేనైతే కోర్టుకు వెళ్ళమని కూడా చెప్పను. ఈ న్యూసెన్స్ ఏం లేదు ఇక్కడ. ఏమున్నాయి భయ్ ఉద్యోగాలు? ఏం లేవు ఉద్యోగాలు. మీకు చేతనైతే నేను సవాల్ విసురుతున్నా మాలామాదిగలకి, మాలామాదిగలతో పాటు ఎస్టీలకి, బీసీలకు కూడా నేను సవాల్ విసురుతున్నా. మీకు చేతనైతే ఓపెన్ కేటగిరీలో మాకు ఎందుకు ఇవ్వటం ప్రశ్నించండి. మాకు మెరిట్ వచ్చినా మాకెందుకు ఇవ్వరు? ఇది క్లియర్ కట్గా కనపడుతుంది. ఈ అంశం మీద ఫైట్ చేయండి. నేను అంటున్నా, ఎస్సీ వర్గీకరణ కోసం మాదిగలు పోరాటం చేస్తున్నప్పుడు మాదిగలకి ఈ సమాజంలో ఉన్న అన్ని సామాజిక వర్గాలు మద్దతు ఇచ్చినాయి. అన్ని సామాజిక వర్గాలు మద్దతిచ్చి ఎస్సీ వర్గీకరణ జరగాలి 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 అని అన్ని రాజకీయ పార్టీలు, అన్ని సామాజిక వర్గాలు మాట్లాడాయి. ఓకే రైట్, సామాజిక న్యాయం ఎవడి వాటా వాడికి దక్కాలి, కరెక్ట్గా మాట్లాడారు, ఓకే, నేను యాక్సెప్ట్ చేస్తున్నా దాన్ని. కానీ ఈ రోజున ఈ ఎస్సీ ఎస్టీ బీసీలని జనరల్ కేటగిరీలోకి రానివ్వటం లేదు. మరి మాలామాదిగలు కొట్టుకోవటం కాదు, మాలామాదిగలు కలిసి ఎరికల యానాదులు కలుపుకొని బీసీలతో కలిసి అగ్రవర్ణాల్లో ఉన్నటువంటి కొంతమంది కుట్రదారుల మీద ఇప్పుడు ఫైట్ చేయాలి. ఇది ఫైట్ అంటే. అక్కడ ఓపెన్లో మాకు ఎందుకు ఇవ్వరని ఫైట్ చేయాలి. ఎప్పుడు 30 ఏళ్ల నుంచి ఈ ఉన్న 15%లోనే నీకెంత నాకెంత నీకెంత నాకెంత లాక్కొని పీక్కొని లాక్కొని పీక్కొని ఇక్కడ ఏమి లేకుండా చేసుకున్నాం. ఏం లేదు. ఇప్పుడు వర్గీకరణ అనేది డొల్లా. ఏమున్నాయి ఇక్కడ ప్రభుత్వ ఉద్యోగాలు? డిఎస్సి తీసుకోండి, మీరు కావాలంటే ఎన్ని ఉద్యోగాలు వచ్చినాయి చూసుకోండి. ఒక్కడికి ఇవ్వాలా ఓపెన్లో? అది మాలలైనా మాదిగలైనా ఎరికలైనా యానదులైనా యాదవులైనా సాకలైనా ఎప్పటికి ఇవ్వాలా? ఎస్సీ ఎస్టీ బీసీలను అదప్పాతలను దొక్కిపడేశారు. చూసుకోండి మీరు లిస్టు తీసి. వాళ్ళ ఇష్టం వచ్చినట్టు రిజర్వేషన్లని వాళ్ళు ఇష్టం వచ్చినట్టు వాడేసుకున్నారు. మరి ఇక్కడ ఇప్పటికైనా ఆలోచించండి. ఇంకా ఈ చిన్న సమస్య చుట్టూ పట్టుకొని అధికారాలని రాజ్యాధికారాలని రాజకీయం చేయడాన్ని వదిలేసి ఇక్కడే తన్నుకుంటూ చద్దామంటే నేను మాత్రం 100కి 100% దానికి వ్యతిరేకము. ఎందుకంటే మాల సంఘాలైనా మాదిగ సంఘాలైనా, మాల సంఘాలు మాదిగ సంఘాలు రెండు సంఘాలు కూడా చంద్రబాబు నాయుడు గారిని ఎన్నికలకు ముందు కలిశాయి. ఆయన వర్గీకరణకి అనుకూలంగా మాట్లాడుతూ ప్రతి సభలో ప్రతి సమావేశంలో వర్గీకరణ చేస్తాను అని చెప్తూ మాట్లాడుతున్నటువంటి సందర్భంలోనే మందకృష్ణ మాదిగ గారు కొన్ని మాదిగ సంఘాలతో పాటు మాల సంఘాలు కూడా ఆయన్ని కలిశాయి. వర్గీకరణకు అనుకూలంగా మాట్లాడుతున్నప్పుడే కలిశాయి. అంటే కుల సంఘాలు ఏవైనా, నేను చెప్తున్నా కుల సంఘాలు ఏవైనా, మాదిగ సంఘాలైనా మాల సంఘాలైనా వీళ్ళు ఒక అండర్స్టాండింగ్తో ఉంటారు. ఇది ట్రూత్. ఇది మీరు గ్రహించుకోండి. కావాలంటే హిస్టరీని పరిశీలించుకోండి. మాల మహానాడు పేరుతో వర్గీకరణకి వ్యతిరేకంగా పోరాటం చేస్తున్నటువంటి వీళ్ళు వర్గీకరణ జరగాలని చెప్పేసి ఎంఆర్పిఎస్ దండోరానో ఇంకొక పేరు ఇంకొక పేరుతో పోరాటం చేస్తున్నటువంటి వీళ్ళు ఇంటర్నల్గా వాళ్ళకి లింక్స్ ఉంటాయి, మాట్లాడుకుంటారు. ఈ కుల సంఘాలు చేస్తున్నటువంటి ఈ రచ్చ వల్ల ఏమైందంటే 30 ఏళ్ల పాటు ఈ మాలామాదిగ జాతి కోటి మంది ఉన్నటువంటి ఈ బలమైనటువంటి శక్తివంతమైనటువంటి ఈ జాతులు ఈ 15% రిజర్వేషన్లు చుట్టే కొట్టుకుంటూ ఉండిపోయినాయి. ఈ 15% రిజర్వేషన్లు ఇప్పుడు ఏమన్నా ఉద్యోగాలు వస్తున్నాయంటే ఏమి లేవు.
మరి ఇప్పటికీ కూడా దాని చుట్టూనే కొట్టుకుంటూ ఉందామంటే నేను చేయగలిగింది ఏం లేదు. ఇకనైనా ఫార్వర్డ్గా వెళ్ళండి. వాళ్ళు తగాదా పెడితే మనం తన్నుకునేదేంటి? అగ్రవర్ణ రాజకీయ పార్టీలు ఎస్సీ వర్గీకరణ పేరుతో ఒకరిని కావాలని ఒకరిని వద్దని రెచ్చగొడుతూ వాళ్ళకు నిధులు ఇస్తూ సభలు సమావేశాలు పెట్టుకుంటూ ఇలా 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 ఈ రెండు జాతులను ఆడిస్తుంటే ఆట బొమ్మల్లాగా ఆడదామా, రాజ్యాధికారం కోసం ఫైట్ చేస్తామా? ఆట బొమ్మల్లాగా ఆడదామా, రాజ్యాధికారం కోసం ఫైట్ చేద్దామా? అరే ఎంతమంది జనం ఉన్నారని చెప్పేసి ఈరోజు కాపులకు ఒక పార్టీ, జనసేన పార్టీ, పవన్ కళ్యాణ్ గారు ఈ సమాజానికి చేసినటువంటి సేవ ఏంటో నాకు తెలియదు, కానీ ఆయనకు ఒక పార్టీ, ఆ పార్టీ తరపున 21 మంది ఎమ్మెల్యేలు, ఆయన ఉప ముఖ్యమంత్రి, ఇప్పుడు కూటమి ప్రభుత్వంలో నెంబర్ 2 ప్లేస్ అయింది. చూడండి మరి కోటి మంది ఉన్నటువంటి మాలామాదిగల పరిస్థితి ఏంటి, ఎస్టీల పరిస్థితి ఏంటి, బీసీల పరిస్థితి ఏంటి? ఒక ఇండిపెండెంట్ ప్లాట్ఫామ్ లేకుండా పోయింది. ఇకనైనా ఈ అంశాలను వదిలేసి అంబేద్కర్ గారు కలలుగన్నటువంటి రాజ్యాధికారం వైపు పయనించాలని మా నిజం మీడియా అనేది ప్రతి సందర్భంలో కూడా ఉన్నది ఉన్నట్టు చెప్తూ నిజాన్ని నిర్భయంగా చెప్పడమే మా యొక్క లక్ష్యం. కాబట్టి మా వీడియోస్ కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.